ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు.
నిజంగా పల్లెటూర్లు ఎంత బాగుంటాయి కదండి. నాకు పల్లెటూరు అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు నేను పొలాల మధ్య చెట్ల మధ్యనే పెరిగిన. ఇక్కడ నవార్ మంచం చూడండి, మీ పిల్లలకు తెలియకపోతే చూపించండి. నవార్ మంచము, ఇక్కడ పీట, అప్పట్లో అవే కదా ఉండేవి. మా చిన్నమ్మాయి వీడియో తీస్తుంది, తనకు తెలియదు అని చెప్పి చూపిస్తున్నాం. ఇంకా ఇక్కడ వీళ్ళ ఇంటి దగ్గర ఓన్లీ 15 నుంచి 20 ఇండ్లు మాత్రమే ఉన్నాయి. మొత్తం చుట్టూరు చెట్లు అనమాట. తినే మా కజిన్, మా పెద్ద మేనత్త రెండో కూతురు అనమాట. వీళ్ళ ఇల్లు చిన్నవి కానీ వీళ్ళ మనసులు చాలా పెద్దవి. మేము 3 డేస్ అక్కడ ఉన్నాం. చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. అయితే ఒకప్పుడు ఎలిగందల్ని రాజులు పరిపాలించే వాళ్ళు. అక్కడ కిలా అని కూడా ఉందంట. రాజులు వాళ్ళ వాడిన వస్తువులు అన్నీ ఇంకా అన్నీ ఉన్నాయంట. మేము చూడలేకపోయినాము వర్షం వల్ల. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూడాలి. అయితే ఇక్కడ డ్యామ్ వాటర్ రావడం వల్ల కొన్ని ఇండ్లు మొత్తం కొట్టుకుపోయినాయి. అందువల్ల ఇక్కడ తక్కువ ఉన్నాయి, మొత్తం చెట్లే ఉన్నాయి. ఇంకా అప్పటి నుంచి అలాగే ఉందన్నమాట.
ఇక్కడ
సిటీలో అంతా పొల్యూషన్ కదా, అక్కడ పచ్చటి వాతావరణంలో స్వచ్ఛమైన గాలికి 3 డేస్ ఉండే ఎంత హ్యాపీగా అనిపించిందో. తిని మా కజిన్ వాళ్ళ మన్మళ్ళు. వీడు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి నేను యూట్యూబ్లో వస్తాను అని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. అందుకే వీళ్ళ కోసమే నేను వీడియో తీసాను. ఇంకా అసలు అక్కడ నుంచి రాబుద్ది కాలేదండి. పిల్లలు కూడా మేము వచ్చేటప్పుడు బుంగమూతి పెట్టుకున్నారు. వాళ్ళు కూడా మేము వచ్చాక కూడా చాలా ఏడ్చారంట. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.